Hi guys, Mahesh yo friends, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క రెండో నోటిఫికేషన్లో 16,208 ఖాళీలు అయితే ఉన్నట్లుగా మనకు తెలిసిందే. చాలామంది అభ్యర్థులు కూడా దరఖాస్తు అనేది చేసుకున్నారు. గతంలో మాదిరిగానే మళ్ళీ మనకు పోటీ అయితే ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా వీటికి సంబంధించి అభ్యర్థులందరూ కూడా మనకు ప్రిపరేషన్లో మునగాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకు ఈ యొక్క వేకెన్సీస్ అనేవి మనకు ఆగస్టు 31 తారీఖు కల్లా భర్తీ చేసేస్తామని చెప్పి తాజాగా అప్డేట్ అయితే ఇచ్చారు. మరి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి, బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. లాక్డౌన్ సమయంలో మనకు చాలా ఎక్కువగా ఈ యొక్క ఉద్యోగాలకు ప్రిపరేషన్ అవ్వడానికి మనకు అవకాశం అయితే లభించింది. ఓకే, పరీక్షలకు అనుమతి రాగానే ఆగస్టు 31 తారీఖు కల్లా మనకు వీటిని భర్తీ అనేది చేస్తామని చెప్పి అధికారులు అయితే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అందువల్ల మరి ఈ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా మరి బాగా ప్రిపరేషన్ అయితే అవ్వాలి. గతంలో మనకు చూసినట్లయితే 1,30,000 పైన మనకు ఉద్యోగాలను భర్తీ అయితే చేశారు. సో 21 లక్షల పైన అభ్యర్థులు మనకు పోటీ పడడం జరిగింది. ఓకే, మరి ఈ యొక్క 16,208 పోస్టులు కూడా అదే తరహాలో మనకు పోటీ అయితే ఉంది. కాబట్టి మరి ఈ ఖాళీలు అనేవి మనకు తక్కువగా ఉన్నప్పటికీ కూడాను పోటీ అనేది గతంలో మాదిరిగానే చాలా కఠినంగా ఉండేందుకు అవకాశం అయితే ఉంటుంది. పరీక్ష పేపర్ కూడా చాలా కఠినంగా అయితే వస్తుంది. అందువల్ల మీరు తప్పకుండా వీటిలో సక్సెస్ అనేది అవ్వాలి అంటే మరి హార్డ్ వర్క్ అనేది చేయాలి. ఓకే, మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. Thank you yes, thanks for watching this video.